అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Gujarat Pilla. ఈరోజు వీడియోలో కలశం లేకుండా వరలక్ష్మి వ్రతం ఆనవాయితీ లేకపోయినా సరే లక్ష్మీ పూజ సింపుల్గా వరలక్ష్మి వ్రతం రోజు కానీ శ్రావణ మాసంలో వచ్చే ఏ శుక్రవారం అయినా సరే ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అలాగే వరలక్ష్మి వ్రత కల్పం అనే బుక్స్ పూజా స్టోర్లో దొరుకుతూనే ఉంటాయి. కొత్తగా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అనుకునేవారు కానీ ఇలాంటి బుక్స్ తీసుకొచ్చుకొని నాలుగైదు రోజుల ముందే ఒకటికి రెండు సార్లు చదువుకున్నామంటే వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలనేది మనకు పూర్తి ఐడియా వస్తుంది. ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా ఈజీగా మనమే వరలక్ష్మి వ్రతం అయితే ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియోలో కలశం లేకుండా లక్ష్మీ పూజ వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలనేది చూసేద్దాము. అలాగే ఆఫీస్కి వెళ్ళే లేడీస్కి, బయట వర్క్ చేసే లేడీస్కి ఎక్కువ టైం ఉండదు పూజలు వ్రతాలు చేసుకోవడానికి. అందుకని ఈజీగా తొందరగా పూజ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వరలక్ష్మి వ్రతం అనే కాదు ఫ్రెండ్స్, ఏ పండుగ అయినా సరే ఏ పూజ చేసుకున్నా సరే ఉదయాన్నే నాలుగు లాస్ట్ లాస్ట్ ఐదు వరకు మనం నిద్ర లేచామంటే పనులన్నీ తొందరగానే అయిపోతాయి. అయితే ముందు రోజు రాత్రి ఖచ్చితంగా కిచెన్ మొత్తం క్లీన్గా పెట్టేసుకోవాలి. తిన్న గిన్నెలన్నీ కడిగేసుకొని రసోడ మొత్తం కడిగేసుకొని శుభ్రంగా చేసుకొని పెట్టాలి. ఉదయం లేవగానే ఇల్లు ఒకసారి ఊడ్చి తుడిచేసుకొని తలస్నానం చేసేసి ఆ తర్వాత ముందుగా కడప పూజించుకోవాలి. కడప మీద వరిపిండితోనే ముగ్గు వేసుకోవాలి. నార్మల్ డేస్లో ముగ్గు పిండితో వేసుకున్న పండగ సమయాల్లో మాత్రం వరిపిండితో వేసుకోవాలి. వరలక్ష్మి వ్రతం రోజు చాలామంది అమ్మవారి అలంకరణ చేసుకుంటూ ఉంటారు కదా. కొంతమంది ముందు రోజే అమ్మవారి అలంకరణ రెడీ చేసుకొని పెట్టుకుంటూ ఉంటారు. అలా కాకుండా మార్నింగ్ లేవగానే స్నానం అయిపోయిన తర్వాత మనం అమ్మవారికి ఏ చీర కట్టాలి అనుకుంటున్నామో ఆ చీర కట్టేయడం కోసం ఇలా చీరకి ప్లేట్స్ పెట్టుకోవాలి. మామూలుగా కలశం రెడీ చేసుకునేవారు రాగి చెంబులో వాటర్ వేసి పసుపు, కుంకుమ, వన్ రూపీ కాయిన్, పువ్వులు, అక్షింతలు అన్నీ వేసి తమలపాకులు కానీ లేకపోతే మామిడాకులు కానీ పెట్టుకొని వాటి మీదుగా కొబ్బరికాయను పెట్టుకొని కొబ్బరికాయ బొట్టు పెట్టుకొని పువ్వులు కూడా పెట్టి మనం కలశాన్ని అయితే తయారు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను కలశాన్ని అయితే తయారు చేయడం లేదు ఫ్రెండ్స్, మామూలుగా ఇలా అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేస్తున్నాను. కలశం పెట్టడం లేదు. బింద, బిందె మీద కలశం, చెంబు, రాగి చెంబు అన్నీ పెట్టేసి ప్లేట్స్ పెట్టిన చీరని ఇలా అమ్మవారికి అలంకరించాను. అలాగే అమ్మవారి ఫేస్ ఇలా సెట్ చేసి పెట్టి ఆ తర్వాత మన దగ్గరున్న ఏవైనా నగలు అమ్మవారికి వేసుకోవచ్చు. ఓన్లీ కలశం పెట్టి మాత్రమే పూజ చేసుకునే వారికి ఇలా అమ్మవారికి చీర కట్టే టైం అయితే సేవ్ అయిపోతుంది. చాలామంది అమ్మవారికి చీర కట్టి ఇలా రెడీ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి యూస్ అవుతుందని నేను కూడా ఇలా అమ్మవారిని రెడీ చేసి వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. లక్ష్మీదేవి ఫోటో ఉంటే పూజలో అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు, లేదా లక్ష్మీదేవి విగ్రహం అయినా పెట్టుకోవచ్చు. అయితే నా దగ్గర లక్ష్మీదేవి ఫోటో విడిగా లేదు, అందుకని నేను కొత్తగా తీసుకున్న వెండి లక్ష్మీ గణపతి విగ్రహాలు ఈరోజు పూజలో పెట్టుకున్నాను. ఒక తమలపాకు పెట్టి తమలపాకు మీదుగా వెండి గణపతి అలాగే వెండి లక్ష్మీదేవి విగ్రహాలను పెట్టుకొని గంధం కుంకుమలతో బొట్టు పెట్టుకున్నాను. ఒకటి గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను వ్రతం చేయడం లేదు, ఓన్లీ పూజ మాత్రమే చేసుకుంటున్నాను. నిత్య పూజలో పంచోపచార పూజ చేసుకొని ఎలాగైతే నిత్య పూజ చేసుకుంటారో అదే విధంగా గణపతికి ముందుగా పంచోపచార పూజ చేసుకుంటున్నాను. తర్వాత లక్ష్మీదేవికి కూడా పంచోపచార పూజ చేసుకుంటున్నాను. షోడశోపచార పూజ అని కూడా ఉంటుంది. ఆ షోడశోపచార పూజ మంత్రాలు తెలిసినా లేకపోతే తెలియకపోతే టీవీలో పెట్టుకొని కానీ వరలక్ష్మి వ్రతకల్పం బుక్లో కూడా షోడశోపచార పూజ మంత్రాలు ఉంటాయి. అవి చూసుకుంటూ చదువుకుంటూ మనం లక్ష్మీదేవికి షోడశోపచార పూజ చేసుకోవచ్చు. ముందైతే మహాగణపతికి పూజ చేసుకోవాలి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం ఇలా ఈ పద్యం ఉంటుంది కదా, ఈ పద్యం మొత్తం పాడుకొని ఆ తర్వాత పంచోపచార పూజ చేసుకోవాలి. పంచోపచార పూజ అంటే ధూపం, దీపం, గంధం, పుష్పం, అక్షింతలు సమర్పించుకుంటే పంచోపచార పూర్తయిపోతుంది. కలశం పెట్టి అమ్మవారి వ్రతం చేసుకోవాలి అనుకునేవారు ముత్తైదువులను పిలిచి వాయినాలు ఇవ్వాలి. కనీసం ఒకరికైనా ఇవ్వాలి, లేదా ఐదుగురికి తొమ్మిది మందికి ఇలా ఇవ్వాలి. మామూలుగా పూజ చేసుకునేవారు మనం తయారు చేసుకున్న ప్రసాదాలని పంచిపెడితే సరిపోతుంది. వాయనం ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు, ఇవ్వకపోయినా పర్వాలేదు. వ్రతం చేస్తే మాత్రం ఖచ్చితంగా వాయనం ఇవ్వాలి. వ్రతం చేస్తే అమ్మవారికి బంగారు రూపు వేయాలి. అంటే మనం కలశం తయారు చేసుకుంటాం కదా, ఆ కలశానికి బంగారు రూపు వేయాలి. అలాగే కలశం అదే రోజు కదపకూడదు, నెక్స్ట్ డే మార్నింగ్ కదపాలి. అమ్మవారికి కూడా వ్రతం చేసుకునేవారు నిండు వాయనం ఇవ్వాలండి. చీర, జాకెట్ ముక్క, గాజులు, వక్కలు, పళ్ళు, తమలపాకులు అన్నీ పెట్టి నిండు వాయనం ఇవ్వాలి. మామూలుగా పూజ చేసుకునేవారు అలా వాయనం ఇవ్వకపోయినా పర్వాలేదు. మామూలుగా తాంబూలం ఇస్తే సరిపోతుంది. అరటిపళ్ళు, వక్క, తమలపాకులు, ఒక వన్ రూపీ కాయిన్ అలా రెండు బ్లౌజ్ పీసులతో కలిపి ఇలా తాంబూలం సమర్పించుకోవచ్చు, లేకపోతే అక్షింతలు సమర్పించుకోవచ్చు. పూజ మొత్తం చేసుకున్న తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి ఇవన్నీ ఉంటాయి కదా, లలిత సహస్రనామాలు ఇవన్నీ చదువుకోవచ్చు. చదవడం ఎక్కువసేపు ఇబ్బంది అనిపిస్తే టీవీలో కానీ మొబైల్లో కానీ పెట్టుకొని ఆ రోజు మొత్తం వినొచ్చు టైం ఉంటే. టైం లేకుండా ఆఫీస్కి వెళ్ళే లేడీస్ అయితే ఉదయం తొందరగానే లేస్తాం కాబట్టి తొందరగా నైవేద్యం తయారు చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టి ముందు గణపతికి పూజ చేసుకొని ఆ తర్వాత లక్ష్మీదేవికి పూజ చేసుకొని ప్రసాదాలు సమర్పించుకొని కొబ్బరికాయ కొట్టుకొని లక్ష్మీ అష్టకం ఏమైనా చదువుకొని ఆ తర్వాత ఒకసారి హారతి ఇచ్చుకొని మామూలుగా ఆఫీసులకి వెళ్ళొచ్చు. అలా చేసుకుంటే ఎక్కువ టైం పట్టదు పూజ కోసం. పూజ అనేది ఎంత ఆర్భాటంగా చేసామన్నది ముఖ్యం కాదండి, ఎంత భక్తితో చేసామన్నదే ముఖ్యం. ఇప్పుడైతే రకరకాల డెకరేషన్స్తో, కొత్త కొత్త పూజా ఐటమ్స్తో చాలా గొప్పగా చాలామంది చేసుకుంటున్నారు. ఎంత గొప్పగా చేసుకున్నామన్నది ముఖ్యం కాదండి, మనకున్న దాంట్లో మనం ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు, భక్తి ముఖ్యం. అలాగే మనం మొదటిసారి ఎలా చేసుకుంటే అదే విధంగా ప్రతి సంవత్సరం చేసుకోవచ్చు. అతి తక్కువ టైంలో నేను కొబ్బరికాయ అరటిపళ్ళతో కలిపి పదమూడు రకాల ప్రసాదాలు సిద్ధం చేసుకున్నాను. ఇవి ఎలా సిద్ధం చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ లక్ష్మీదేవికి పువ్వులను సమర్పించుకోవచ్చు. మార్కెట్లలో దొరికే వరలక్ష్మి వ్రతం పుస్తకం తెచ్చుకొని మామూలుగా వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి, లక్ష్మీ అష్టకం ఇవన్నీ కూడా మనకి ఆ పుస్తకంలో ఉంటాయి. మనం పూజ చేసుకున్నా సరే ఒకసారి వరలక్ష్మి వ్రతకల్పం పుస్తకం చదువుకుంటే మంచిదండి. నేను వెండి గణపతి పెట్టి పూజ చేస్తున్నాను కాబట్టి పసుపు గణపతి చేయలేదు. పసుపు గణపతి చేసి పూజ చేసుకునేవారు పూజ తర్వాత పసుపు గణపతిని నీటిలో కలిపి పారే నీటిలో కలపచ్చు, లేకపోతే చెట్ల మొదట్లో కూడా వేసుకోవచ్చు. ఎవ్వరు తొక్కని చోట వేసుకోవాలి. ఇలా శ్రావణ మాసంలో మొదటి శుక్రవారమే నేను అమ్మవారికి పూజ చేసుకున్నాను. ఈ వీడియో మీలో ఎవరికైనా యూస్ అయితే వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఎవరికైనా తెలియకపోతే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అమ్మవారికి పూజ చేసినప్పుడు ప్రసాదాలు అయితే చాలా బాగా కుదురుతాయి. ఏ పూజ చేసుకున్నా సరే ప్రసాదాలు చాలా బాగా కుదురుతాయి. ఒక గంటలో నేను ఇవన్నీ ప్రసాదాలు చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.